ఈ దేవతా వృక్షాలలో మారేడుకు చాలా ప్రాధాన్యత ఉంది. మారేడు చెట్టును పూజించిన, మారేడు చెట్టు దగ్గర దీపం వెలిగించుకున్న, మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేసిన లక్ష్మీ కటాక్షము, పరమేశ్వరుడి అనుగ్రహము కలుగుతుంది. సమస్త సంపదలను సిద్ధింపజేసుకోవచ్చు. శివపూజలో మారేడు దళాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. అసలు మారేడు గొప్పతనం గురించి మనకు పురాణ గ్రంథాల్లో ఏం చెప్పారంటే, సూర్యుడి కాంతి నుంచి మారేడు ఆవిర్భవించిందని మైత్రాయణి సంహిత అనే గ్రంథంలో చెప్పారు. ప్రజాపతి శరీరంలో ఉన్న మజ్జ నుంచి మారేడు పుట్టిందని శతపథ బ్రాహ్మణం అనే గ్రంథంలో చెప్పారు. అంటే మారేడు ఆవిర్భావం గురించి రకరకాల కథలు చెప్పారు. పద్మపురాణంలో అయితే సాక్షాత్తు మారేడు చెట్టు కింద లక్ష్మీదేవి తపస్సు చేసి మారేడు చెట్టు రూపంలోకి మారిపోయిందని చెప్పారు. ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క రకంగా చెప్పారు. అంటే ఒక్కొక్క కల్పంలో మారేడు ఒక్కొక్క రకంగా ఆవిర్భవించిందని అర్థం.